డెమాన్స్ట్రేషన్ పెట్టారా? జీవామృతం
న్యాచురల్ ఫార్మింగ్లో సార్ ఫార్మర్కి ఈ ఇన్పుట్స్ అందుబాటులో లేవు సార్. ఎవరికి వాళ్ళు సొంతంగా తయారు చేసుకోవాలి సార్. ನಾವು ఇప్పుడు ఎస్హెచ్జిస్ ద్వారా ఈ కషాయాలు వాళ్ళు తయారు చేస్తారు.
మీరు ఎంతవరకు తయారు చేయగలుగుతున్నారు? మన్నిటికి కావాల్సినంత ఒక గ్రూప్ ఎంత ఎంత వైబిలిటీ ఎంతవరకు చేయగలుగుతున్నారు?
సార్, ఇది హండ్రెడ్ మెంబర్స్కి ఇవ్వగలుగుతాం సార్.
ఏమ్మా హండ్రెడ్ మెంబర్స్ వరకు సరిపడే చేయగలుగుతారు.
హండ్రెడ్ మెంబర్స్కి
మీరు ఎంతమంది చేస్తారు?
మేము నలుగురం చేస్తాం సార్.
నలుగురు చేసి వంద మంది కంటే ఎన్ని ఎకరాలకి?
వాళ్ళ ఉండే ఎకరాస్ బట్టి ఉంటుంది సార్.
కాబట్టి ఒక రఫ్గా వంద ఎకరాల వరకు తయారు చేయగలుగుతారా?
ఎంత ఉంటుంది సార్, ఉంటుంది సార్.
అప్పుడు మొత్తం మీరే ప్రొక్యూర్ చేసి మీరే చేసి అవన్నీ తీసుకొచ్చి
వాళ్ళకి ఇన్పుట్స్ అన్నీ ఇస్తాం. మనము స్ప్రేయింగ్ చేసిన తర్వాత వెళ్ళి క్రాప్స్ను మనం అబ్జర్వేషన్ చేస్తాం సార్. ఎట్లా ఏ విధంగా ఇది గ్రోతింగ్ ఉందా, ఏమన్నా దీనికి ఏమన్నా పెస్ట్ అటాక్ అయిందా, ఏ ఇంకా ఏమన్నా ఉన్నాయా అనేది అన్నీ మనం.
ఇది లింక్ పెట్టి ఎంఎస్ఎంఈ లింక్ పెట్టి డ్వాక్రా ఉమెన్ని దీనికి విజయ్ కుమార్ ఎట్లా చేస్తుంటాడు.
సార్ సార్ యాక్చువల్గా ఇది మన అందులోదే సార్, మన ఏపీసీఎన్ఎఫ్లోనే B R C bio resource centre.
నాకు అర్థమైంది నాకు అర్థమైంది ఎంతవరకు చేయగలుగుతున్నారు దీన్ని డాక్యుమెంటేషన్ చేసి నాకు చెప్పండి, Computerise చేసి.
Yes okay.
Okay, thank you.